హాయ్ అండి, బేబీస్ కోసం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారండి. 8th month దాటిన దగ్గర నుంచి బేబీస్కి ఈ రెసిపీ అనేది హ్యాపీగా పెట్టేసేయచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదామా? గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 2 స్పూన్స్ వచ్చేసి పెసరపప్పును వేసుకోవాలి. పెసరపప్పు లైట్గా కలర్ వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ పెసరపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తటి పౌడర్లా అయితే చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వీడియోలో. అలా అయిన తర్వాత అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యిని యాడ్ చేసుకుని 2 టీ స్పూన్ల బొంబాయి రవ్వను వేసి నేతిలో చక్కగా దోరగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పుని పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసి ఎసరుకు తగినన్ని వాటర్ అనేది పోసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా మిక్స్ చేసేసిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టేసేయండి. బొంబాయి రవ్వ కాబట్టి ఈజీగా లమ్స్ కట్టేస్తుంది. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండాలి. పెసరపప్పు వేసాం, బేబీస్కి అరుగుతుందో లేదో అనేసి మీకు డౌట్ రావచ్చు. అలా అయితే అస్సలేముండదండి. మనం ఫ్రై చేసి మిక్సీకి వేసి మెత్తటి పౌడర్ మాత్రమే ఇందులో వేసాం కాబట్టి బేబీస్కి ఈజీగా డైజెషన్ అయిపోతుంది. అంతేకాకుండా పెసరపప్పు పిల్లలకి పెట్టడం చాలా మంచిది. అంతేకాకుండా ఈజీగా బేబీస్ వెయిట్ గెయిన్ కూడా అవుతారు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.